హలో అందరికీ. సాధారణంగా ఏ కంపెనీనైనా సక్సెస్‌ఫుల్‌గా నడిపించడానికి ఈ కంపెనీకి సంబంధించిన సీఈఓలుంటారు. వీళ్ళ నిర్ణయాలను బట్టే ఆ కంపెనీ భవిష్యత్తు కూడా ఉంటది. మరి అలాంటప్పుడు ఆ సీఈఓని ఎంపిక చేసేటప్పుడు వాడి టాలెంట్ ఏంటి? కంపెనీని నడిపించే సామర్థ్యాన్ని బట్టి సెలెక్ట్ చేస్తారు. మరి అదే సీఈఓ రోబో అయితే? యెస్. చైనాకి చెందిన నెట్ డ్రాగన్ వెబ్సైట్ గేమింగ్ కంపెనీ ఒక హ్యూమనాయిడ్ రోబో టాంగ్యూని సీఈఓగా ఎంపిక చేశారు. ఇది వచ్చేసి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్‌తో వర్క్ అవుతుంది. ఎగ్జిక్యూషన్ స్పీడ్‌ని పెంచి వర్క్ ఫ్లోని మేనేజ్ చేయడంతో పాటు ఎంప్లాయీస్‌కి సమానంగా వర్క్‌ని కూడా అలోకేట్ చేస్తుంది. అండ్ ఇది రియల్ టైమ్ డేటా హబ్ టూల్‌గా కూడా వర్క్ అవుతుందంట. అండ్ త్వరలోనే రోబోస్ చాలా జాబ్స్‌ని రీప్లేస్ చేస్తాయని విన్నాను. కానీ ఇది సీఈఓనే రీప్లేస్ చేస్తుంది. అండ్ దీని మీద మీ ఒపీనియన్ ఏంటో కింద కమెంట్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ మొత్తం నేను ఎందుకు మీకు చెప్తున్నానంటే ఎగ్జాంపుల్‌గా చెప్తున్నాను. మొన్న రీసెంట్ టైంలో మేము pushpa2 మూవీకి వెళ్ళాము చూడ్డానికి పీవీఆర్ ఐనాక్స్‌కి. అక్కడ బ్రేక్ ఇస్తే కాఫీ తాగడానికి వెళ్తే 300 to 400 rupees చెప్పారండి ఒక చిన్న కప్పు. సో మేము ఒకసారి డౌట్ వచ్చి దీని షేర్ ప్రైస్ చూద్దామని చెప్పి చూస్తే 2018లో అది 600 రూపీస్ ఉన్నది. ఇప్పటికి ఆల్మోస్ట్ 8 ఇయర్స్ బ్యాక్ నేను చెప్పినది. ఇప్పుడు చూస్తే అది 3 టైమ్స్ 4 టైమ్స్ అయ్యింది. లాంగ్ టర్మ్ పాయింట్ వ్యూలో చూస్తే ఎంత లాభం అండి. అంటే ఇన్వెస్ట్ చేయాలి, ఇప్పటి నుంచే స్టార్ట్ చేయాలి మీరు. ఒకవేళ జాబ్ మీది రిస్క్లో ఉండొచ్చు, ఆర్ ఈ ప్రైవేట్ జాబ్స్కి మనకు గ్యారంటీ లేదు. ఒకవేళ గవర్నమెంట్ జాబ్ అయినా మీరు ఇప్పటి నుంచే ఇన్వెస్ట్ చేస్తే మీ లైఫ్ని మీరు సెక్యూర్ చేసుకోవచ్చు. ఇలాంటివి చెప్పడానికి మనకి ఎవరు ఉండరండి. ఇప్పుడన్నా యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి. సో మేము చాలా రిగ్రెట్ అయ్యాం, అరే ఎందుకు మేము ఇన్వెస్ట్ చేయలేకపోయామని. మీరు డైలీ యూస్ చేసే సోప్ దగ్గర నుంచి అండ్ మీరు యూస్ చేసే పర్ఫ్యూమ్ దాకా చాలా కంపెనీస్ ఉన్నాయి. మంచి రిజల్ట్స్ పోస్ట్ చేస్తూ డివిడెండ్ ఇచ్చే కంపెనీస్ కూడా ఉన్నాయి. కరెక్ట్గా అనాలిసిస్ చేసి ఇన్వెస్ట్ చేయగలిగితే మాత్రం మీ లైఫ్ని మీరు సెక్యూర్ చేసుకున్నట్టే. అండ్ మీలో ఎంతమంది pushpa2 movie watch చేశారో కింద కమెంట్ చేయండి. అండ్ ఈ టాపిక్ మీద మీ ఒపీనియన్ ఏంటో కూడా కమెంట్ చేయండి. Thank you for watching.